హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కాలీఫ్లవర్ ఫ్రై మన వంటింట్లో దొరికే పదార్థాలతోనే అతి సులువైన పద్ధతిలో చాలా కమ్మటి రుచితో క్యాలీఫ్లవర్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా ఈ వీడియోనైతే నేను చేశాను. ఈ రెసిపీని నేను ఎలా చేశానో మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి కాలీఫ్లవర్ ఫ్రై చేసేద్దాం. క్యాలీఫ్లవర్ ఫ్రైకి ముందుగా మనం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 1 లీటర్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళని మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూను సాల్టు. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని క్యాలీఫ్లవర్ని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం ఇలా మరిగే నీళ్ళలో ఈ క్యాలీఫ్లవర్ని ఇలా బాయిల్ చేసుకుంటే శుభ్రంగా క్లీన్ అవుద్ది అనమాట. ఏదన్నా చిన్న మన కంటికి కనిపించింది, వింటర్ సీజన్ కదా, ఏదన్నా ఉన్న చిన్న నలుసు లాంటివి ఉన్నా ఈ వేడి నీళ్ళకి అవి క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, అర టేబుల్ స్పూను మిరియాలు, 1 టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్. ఇప్పుడు వీటిని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాం. మీకు ఒకవేళ కలోంజీ సీడ్స్ కానీ అందుబాటులో లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఇప్పుడు వీటిని కూడా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మనం వేసిన దినుసులన్నీ చక్కగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుందాం. నేను ఎండు కొబ్బరి ఎందుకు ఇలాగ ఫ్రై చేశానంటే వింటర్ సీజన్ కదా, మెత్తగా ఉంటుంది అనమాట. కొద్దిగా వేడి చేస్తే మన గ్రైండింగ్ చేసేటప్పుడు సులువుగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి. 1 టీ స్పూన్ పచ్చిపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ ఇంచు అల్లం తరుగు, అలాగే సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కలు, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మన ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకుందాం. కాలీఫ్లవర్ ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందాక వేపుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూను కారం వేసుకుందాం. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. నేను సాల్టు మనం తీసుకున్న ఈ మసాలా పొడి వరకు మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే మనం కాలీఫ్లవర్ బాయిల్ చేసేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసే బాయిల్ చేసాం కాబట్టి. ఇప్పుడు దీన్ని మెత్తగా పొడి చేసుకుందాం. కాలీఫ్లవరు ఈ రకంగా ఫ్రై అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారపొడిని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనం మసాలా కారపొడి వేసాం కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. మన కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం వేసిన దినుసులన్నీ చక్కగా సరిపోయినాయి. చూసారా, ముక్క ముక్క అతుక్కోకుండా చక్కగా ఫ్రై అయింది. రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.